నమస్తే, welcome to Kiran T V భక్తి. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు బ్రహ్మశ్రీ సుకేష్ శర్మ గారు, ఇండియన్ వేదిక్ సైంటిస్ట్. గురుగారు నమస్తే.
నమస్కారం అండి.
ఇప్పుడు మహాశివరాత్రి వస్తుంది, అలా చాలా విశేషం అని చాలామంది ఆ రోజు కోసం సంవత్సరం వెయిట్ చేస్తుంటారు. చాలామంది ప్రతి నెల వచ్చేది మహాశివరాత్రి, అది ఒక ఎత్తు అయితే మహాశివరాత్రి నాడు. పైగా ఈ మహాశివరాత్రికి ఏదో ఇప్పుడు ఏదో అద్భుతం ఉందని చెబుతున్నారు. అసలు శివరాత్రి అంటే ఏంటి, శివరాత్రి రోజు చేయవలసిన పద్ధతి ఏంటి, జాగరణ ఉపవాసం అంటారు కదా, వాటి వెనకాల ఉన్న అర్థం ఏంటి, లింగోద్భవం కూడా జరుగుతుంది అంటారు. కొంచెం వీటి గురించి డీ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్తో పాటు ఆ రోజు చేయవలసిన నియమాలు ఏంటి?
జన్మకో శివరాత్రి అని శాస్త్రం చెప్పింది. మనకున్నటువంటి వంద సంవత్సరాల్లో ఒక్క శివరాత్రి రోజున మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుణ్ణి సేవిస్తే జన్మ జన్మాంతల పాపాలు, అంటే కోటి జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. శివరాత్రి రోజున శివనామ స్మరణ చేయడం వల్ల కోటి జన్మల్లో ఉన్నటువంటి పాపములన్నీ కూడా తొలగిపోతాయని మనకు లింగపురాణము, శివపురాణము ఇత్యాది మహాపురాణాలన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. ఇంకో విశేషం ఏంటంటే శివరాత్రి రోజున లింగోద్భవ సమయం అంటే అర్ధరాత్రి పన్నెండు గంటలకు పరమేశ్వరుడు ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిష్ఫాల్టలింగమౌళి విలసత్ పూర్ణేందువాంతామృతై హస్తోకాపృతలోకమీశమనిషన్ రుద్రాణువాకాంజపన్న ధ్యాయేద్దీప్సిత సిద్ధయే ధృతిపదం విప్రోభిషించేత్ శివం బ్రహ్మాండ వ్యాప్తదేహ భసిత హిమరుచా భాసమానా భుజంగై కంఠేకాలాః కబర్దాః కలిత శశికలాశ్చండకోదండహస్తాః త్రియక్ష రుద్రాక్షమాలాః సులలిత శాంభవామూర్తిభేదాః రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చంతు సౌఖ్యం. ఆ పరమేశ్వరుడు శివరాత్రి రోజున రెండు విధాలుగా ఆవిర్భవించాడట. ఒకటి సాకారము, మరొకటి నిరాకారము. ఈ సాకార రూపము బ్రహ్మాండ వ్యాప్త దేహ అంటే కాస్మిక్ బాడీ, ఈ యొక్క లోకములన్నీ కూడా ఆయన శరీరం లోపలనే ఉండే విధంగా కాస్మిక్ బాడీతోని భసిత హిమరుత భాజమానా భుజంగై తెల్లని వర్ణముతో, కంఠే కాలాహ కబర్దాహ నల్లటి మచ్చ, చీకటి కన్నా నల్లనైనటువంటిది, అలాంటిది కంఠముల ఒక మచ్చతో
నీలకంఠేశ్వరుడు.
కబర్దా కంఠే కాలాహ కబర్దాహ కలిత శశికలాహ, చంద్రుని యొక్క కళలు ఏవైతే ఉన్నాయో పూర్ణమైనటువంటి కళలతో కూడినటువంటి చంద్రుడిని శిరస్సు పైన ధరించి ఆ స్వామివారు రుద్రాక్షమాలలు, మూడు కళ్ళు త్రియక్ష రుద్రాక్షమాల, మూడు కన్నులతో రుద్రాక్షమాలను ధరించి స్వామివారు ప్రసన్నంగా ఉంటాడు. ఇది సాకారం. ఇక నిరాకారం, ఆకారమే లేనటువంటి స్వామివారు ఎలా ఉంటారు?
ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురట. మొత్తం ఈ యొక్క బ్రహ్మాండములు, బ్రహ్మాండ భాండములు, అండపిండ బ్రహ్మాండములు ఇలా మనం చెప్తూ ఉంటాం కదా. అంటే ఇంగ్లీష్లో మీకు చెప్పాలి అంటే గ్యాలక్సీస్, సౌర కుటుంబం, మన యొక్క సౌర కుటుంబం.
గ్యాలక్సీస్. అవును,
ఇలాంటి గ్యాలక్సీలు ఎన్ని ఉన్నాయి ఈ సృష్టిలో కదా.
కొన్ని కోట్లు ఉన్నాయి
ఈ గ్యాలక్సీలో ఒక్కొక్క గ్యాలక్సీకి ఒక బ్రహ్మ, ఒక విష్ణు, ఒక మహేశ్వరుడు ఉంటాడు.
అవును.
ఇలాంటి గ్యాలక్సీలు కొన్ని కోట్లు ఉన్నప్పుడు కొన్ని కోట్ల బ్రహ్మలు, కోట్ల విష్ణువులు, కోట్ల మహేశ్వరులు ఉంటారు. ఇలాంటి గ్యాలక్సీలు అన్నీ కలిసి ఒక యూనివర్స్లో ఉంటాయి.
అవును.
అవునా? ఆ యూనివర్స్ ఎలా ఉంటుంది అంటే బాణలింగం, పానబట్టం లేకుండా నిల్చోబెట్టినటువంటి బాణలింగం ఆకారంలో ఉంటుంది. మీకు ఇంకా అర్థమయ్యని చెప్పాలంటే అండాకార బ్రహ్మ భాస్వత్ బ్రహ్మాండమండ మహామండ యంత్ర తంత్ర మహిమాన్వయ గోపురం. అంటే మీకు మీరు తినే ఎగ్ ఉంటుంది కదా, ఒక కోడిగుడ్డు, అది నిల్చోబెడితే ఎలా ఉంటుంది?
అవును
ఇలా ఉంటుంది, ఓవెల్ షేప్లో ఉంటుంది కదా.
అవును, ఓవెల్ షేప్లో ఉంటుంది. అవును.
అలా బాణలింగం ఉంటుంది. పరమేశ్వరుడు నిరాకార రూపంలో ఈ సృష్టి మొత్తము చిమ్మని చీకటైపోయి ఎక్కడా కూడా గాఢాంధకారం, వెలుగు అనేటటువంటి లేదు, వస్తువు అనేది లేదు, మొత్తం శూన్యం. లోకాలు లేవు, గ్రహాలు లేవు, నక్షత్రాలు లేవు, ఎలాంటివి లేని శూన్యము, చీకటి తప్ప ఎలాంటిది లేదు అక్కడ. అలాంటి ప్రాంతం, అలాంటి శూన్యంలో, మహాశూన్యంలో మినుగురు పురుగు మీకు ఐడియా ఉందా?
అవును, మిరుగురు పురుగు. అవును,
చిన్నగా దాని లోపల నుంచి లైట్ ఎలా వస్తుందో అలా స్వయం ప్రకటితమైనటువంటి ఒక జ్యోతితో, అది కూడా మామూలు జ్యోతి కాదు, బ్రహ్మాండ వ్యాప్తదేహ భసిత హిమరుత భాజమానాభుజంగీహి, మొత్తం బ్రహ్మాండాన్ని మొత్తము కూడా తన లోపల ఉంచుకొని స్వయంగా ప్రకటితమంగా తనకు తానే వెలిగే ఒక అగ్ని లింగము, జ్యోతిర్లింగము.
లైట్ ఎలుగు వస్తుంది. అవును.
ఆ లింగ స్వరూపమే ఇది. ఇలా పరమేశ్వరుడు ఆవిర్భవించినటువంటి రోజే ఈ మహాశివరాత్రి.
కానీ ఆ రోజు ఉపవాసం అన్నీ చేయాలంటారు. అసలు ఉపవాసం వెనకాల అర్థం ఏంటంటారు?
ఉపవాసము అనంటే రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి ఉప ఆవాసము. సంస్కృతంలో ఉప ఆవాసము అంటే పరమేశ్వరుణ్ణి లేదా భగవంతునికి మనం దగ్గర అవ్వడము. ఇక్కడ రెండు రకాలుగా దగ్గర అవుతాం. ఒకటి మనస్సుతో పరమేశ్వరునికి దగ్గర అవ్వడం, జపము, తపము, ధ్యానము ఇవన్నీ కూడా. రెండవది దేహం ద్వారా పరమేశ్వరునికి దగ్గరవ్వడము, భజన. ఉపవాసము అంటే నిరాహారము, ఏది తీసుకోకుండా ఆ పరమేశ్వరుని యొక్క నామ సంకీర్తనలతో ఇచ్చేసుకోవడము. తర్వాత చేతులు అరిగేలాగా పరమేశ్వరునికి అభిషేకం చేయాలట.
చేతులు అరిగేలాగా.
అంటే ఇక్కడ పూర్వంలో మన పెద్దలు అలా చెప్పారు, కానీ జ్యోతిర్లింగాలకు మామూలుగా శివరాత్రి రోజున ఉన్నటువంటి లింగాలకు తేడా ఏంటంటే, లింగాల్లో చాలా రకాలు ఉన్నాయి, అలానే లింగ ప్రతిష్ట దేవాలయాల్లో చాలా రకాలు ఉన్నాయి. జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ ద్వాదశ జ్యోతిర్లింగాలు తమకు తాముగా పరమేశ్వరుడు సాక్షాత్తు స్వయంభూగా ప్రకటితమైనటువంటివి, ఇవి జ్యోతిర్లింగాలు. ఇవి కాక సిద్ధ ప్రతిష్ట లింగాలు ఉన్నాయి, అంటే మహర్షులు ప్రతిష్ఠ చేసినటువంటి లింగాలు, సిద్ధులు. ఇది కాక దేవతలు ప్రతిష్ఠ చేసిన లింగాలు ఎన్నో ఉన్నాయి.
అవును,
ఎగ్జాంపుల్ సోమనాథ్.
సోమనాథ్.
సోమనాథ్లో చంద్రుడు ఆ యొక్క శివుణ్ణి ఆరాధించి తనకున్నటువంటి దక్ష ప్రజాపతి ఇచ్చినటువంటి శాపాన్ని పోగొట్టుకున్నాడు. ఇలా రకరకాలు సిద్ధ ప్రతిష్టాపన లింగాలు ఉన్నాయి. ఇలానే మానవ ప్రతిష్ట, మనం కూడా కొత్త దేవాలయాలు కొత్త విగ్రహాలు ప్రతిష్ఠ చేస్తున్నాం.
అవును,
ఒక్కొక్క విగ్రహానికి అంటే ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కానీ శివరాత్రి రోజున ప్రతి లింగము కూడా ఒక జ్యోతిర్లింగంతో సమానం.
ప్రతి లింగం జ్యోతిర్లింగంతో సమానం.
ప్రతి లింగం ఇసుక రేణువుతో సహా శివలింగమే. అందుకే శివరాత్రి రోజున ఉండేటటువంటి లింగార్చనకు అంతటి విశేషం. ఇక ఇంకో విశేషం ఏంటంటే, శివరాత్రి రోజున ఎవరైతే పరమేశ్వరునికి ఉపవాసము అంటే జప తప ధ్యానములు లేదా నిరాహారంగా వాళ్ళ యొక్క శరీరంతో పరమేశ్వరునికి అభిషేకము అర్చన చేస్తారో వాళ్ళ చేతిలోని రాతలు, బ్రహ్మ రాసినటువంటి నుదుటి రాతలు,
అప్పటి నుంచి దోషాలు కూడా పోతాయి అంటారా?
అసలు ఇదనే కాదు నవగ్రహాలకు అధిపతి అవుతాడు, అష్టదిక్పాలకులకు అధిపతి అవుతాడు, ఈ ప్రపంచాన్ని శాసించగలిగే శక్తి సంపన్నుడవుతాడు. కానీ తన మనస్సు, తన చిత్తము, తన బుద్ధిని పరమేశ్వరుడి పైన లయం చేసినటువంటి వానికి మాత్రమే అలాంటిది కలుగుతుంది. అలాంటి వాళ్ళు కోటిలో ఒక్కడుంటాడు. కానీ మరి మిగతా వాళ్ళకి ఏంటి స్వామి అంటే, కాయక, వాచక, మానసిక మూడు రకాల పాపాలు ఉంటాయి. ఒకటి శరీరంతో చేసేటటువంటి పాపములు, రెండు వాచక నోటితో చేసే పాపములు, మూడవది మానసిక మనస్సుతో చేసేటటువంటి పాపములు. ఈ మూడు పాపములు శరీరముతో చేసినటువంటి పాపములను పరమేశ్వరుని యొక్క భజన, నామ సంకీర్తన, అభిషేకము, తర్వాత ఆ పరమేశ్వరుడి చుట్టూ ప్రదక్షిణము, ఇటువంటివి చేయాలి. వాచక నోటితో చేసినటువంటి పాపములు, ఈ నోటితో చేసినటువంటి పాపములకు శివనామస్మరణ, శివపంచాక్షరి జపము, అలానే నిరాహారము, ఏదీ తీసుకోకుండా ఉపవాసంగా శరీరాన్ని ఏది తినకుండా కేవలం వాయుభక్షణ, గాలిని మాత్రమే పీల్చుకుంటూ శరీరాన్ని కాపాడుకోవడానికి కొంత పాలు, కొంత పండ్లు ఇలా చేసుకుంటూ పరమేశ్వరుని యొక్క చేసుకోవడం వల్ల వాచక పాపములు పోతాయి.
రెండు రకాల పాపములు ఏంటిది? కాయకం, రెండు వాచకం, మూడవది మానసికం.
కాయకం, వాక్.
అంటే మనస్సుతో చేసినటువంటి పాపములు.
మనసుతో ఎలా చేస్తారంట అసలు?
మనస్సుతోనే ఎక్కువ పాపాలు చేస్తారు. బయటికి తీయగా మాట్లాడుతూ లోపల కుళ్ళు కుతంత్రాలు, మనిషి గురించి అయ్యో పక్కవాడు బాగుపడుతున్నాడే అనేటటువంటి ఆలోచన, బుద్ధి, మనస్సులో రకరకాల ఈర్ష్య ద్వేషాలు అన్నీ పుట్టేవి.
ఆహా, అలానా?
కామ క్రోధ లోభ మోహ మరమాత్సర్యాలు అన్నీ ఉండేవి మనసుకే కదండి.
మనసు కదా అదే. ఆహా.
కనుక ఈ మనస్సుతో ఉన్నటువంటి పాపములు పోవడానికి మన మనస్సును మంత్రపుష్పముగా పరమేశ్వరుడి పాదం పెట్టడానికి జపము, తపము, ధ్యానము, యోగము ఇవన్నీ చేయాలి. మన మనస్సును పరమేశ్వరుని యొక్క పాద పద్మములకు అంకితం చేసే విధంగా మన మనస్సును సంసిద్ధం చేయాలి. ఇలా కాయక వాచక మానసిక దోషములు పోయే విధంగా చేసేటటువంటి ప్రక్రియనే శివరాత్రి జాగరణ.
ఇంకోటి జాగరణ అంటారు నైట్ టైం లింగోద్భవం అని. అసలు లింగోద్భవం కథ ఏంటంటారు అసలు? అది లింగోద్భవం పన్నెండింటికి జరుగుతుంది అంటారు కదా, ఏంటది అసలు?
అవునండి, సాధారణంగా శివదూతి శివారాధ్య సదాశివ ప్రియంకరి, అలానే లలితా సహస్రనామాల్లో కూడా మహాప్రళయ సాక్షిని. ఈ ప్రపంచం మొత్తము కూడా పరమేశ్వరుడికి ఎలా అంటే సృష్టి స్థితి లయం. ఈ లయకారకుడు ఎవరు? పరమేశ్వరుడే. ఆయన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసంలోంచి ఈ యొక్క సృష్టి ఆవిర్భమైంది. దాన్నే కాస్మిక్ బాడీ అంటారు. నటరాజ తత్వం.
తత్వం
ఆయనే విశ్వధారి, విశ్వశరీరి, విశ్వనాథుడు పరమేశ్వరుడు. అయితే ఆయన ఒక్కసారి శ్వాస పీల్చుకుంటే కొన్ని కోటాను కోట్ల గ్యాలక్సీలు, యూనివర్సులు అన్నీ ఆయన లోపలికి వెళ్తాయి. ఆయన ఒక్కసారి శ్వాస వదిలితే మళ్ళీ కొత్త రగా కొత్త గ్రహాలు, కొత్త విశ్వాలు అవన్నీ తిరిగి బయటికి వస్తాయి. మీరు సాధారణంగా చూసుకోండి, మన యొక్క బయోలాజికల్ బాడీనే బయో బయో మైక్రో దాంతో చూసుకున్నట్టయితే మన శరీరంలో మనం గాలి పీల్చినప్పుడు కొన్ని రకాల బ్యాక్టీరియాలు, కొన్ని రకాల వైరస్లు లాంటివి మన శరీరం లోపలికి వెళ్ళిపోతాయి. పీల్చుకొని మళ్ళీ వదిలితే మన శరీరంలో ఉన్నటువంటివన్నీ బయటికి వెళ్ళిపోతాయి, రైట్?
వెళ్ళిపోతాయి. అవును.
బయటకు వచ్చేస్తాయి కదా. ఇలా అప్పుడు మన లోపలికి పీల్చుకున్నప్పుడు మన బయట ఉండేటటువంటి బ్యాక్టీరియా మన శరీరం లోపలికి వెళ్ళాక కొన్ని సెకండ్స్ ఆపుకుంటాం కదా.
అవును
ఆపుకున్నప్పుడు ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే మన లోపల ఒక రకమైన బ్యాక్టీరియా ఉంటుంది, ఈ బయట ఒక రకమైన బ్యాక్టీరియా ఉంటుంది.
అవునవును.
ఈ రెండు లోపలికి వెళ్ళాక శరీరానికి హామ్ కాకుండా ఉండడం కొరకు మన లోపల రోగ నిరోధక శక్తి ఏదైతే ఉంటుందో ఈ శక్తి మంచి bacteria, good bacteria, bad bacteria రెండు ఉంటాయి కాబట్టి చెడు బ్యాక్టీరియాని ఇమీడియట్లీ బయటకు పంపించేస్తుంది కదా.
శక్తి ఉంటుంది. అవును.
అక్కడ ఒక చిన్న సంఘర్షణ జరుగుతుంది కదా, దాన్ని చిన్న స్వల్ప ప్రళయం అని చెప్తుంది శాస్త్రం.
అవును. స్వల్ప ప్రళయం.
స్వల్ప ప్రళయం అంటే నువ్వే శివుడు, శివుడే నువ్వు అయినప్పుడు నువ్వు శివుడుగా ఉండాలి అంటే నీ తత్వం ఏంటిది?
హ్మ్. అవును.
ఈ సృష్టి మొత్తం నువ్వే, నీ నుంచే వచ్చింది, నీ నీలోనే లయమవుతుంది.
నువ్వే. అవును.
అలాంటప్పుడు నీవు ఈ బయ బయట కనబడేటటువంటి కణాలను శ్వాస తీసుకున్నావు, లోపలికి వెళ్ళింది, అంతర్మథనం జరిగింది, మళ్ళీ బయటకు వదిలేటప్పుడు అవి రూపాంతరం చెంది బయటకు వస్తాయి కదా.
హ్మ్.
ఇదే సృష్టి ప్రళయం స్థితి. సృష్టించడం, పీల్చుకున్నావు లోపలికి అంటే ఒకసారి లయమైంది, లయమయ్యాక స్థితి ఆగిపోయింది, అక్కడ సంఘర్షణ వదిలేసావు, కొత్త ప్రకృతి వస్తుంది.
అవును.
అర్థమైందా? ఈ గ్యాప్ ఏదైతే ఉందో దీన్నే సృష్టి స్థితి లయం అంటారు.
హ్మ్.
ఇలా ఈ సృష్టి కార్యం మొత్తం ప్రారంభమైందంతా కూడా శివరాత్రి రోజున.
హుహు. ఇప్పుడు చాలామందికి ఒక ప్రశ్న ఏంటంటే, శివరాత్రి అంటే శివపార్వతుల కళ్యాణం అంటారు. అది కాదు కదా?
శివపార్వతుల కళ్యాణం ఫాల్గుణ మాసంలో జరిగింది.
హ్మ్.
శివరాత్రి రోజున జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు. నిరాకారుడైనటువంటి బాణలింగానికి పూజ చేస్తేనేమో అందులోపలే శివుడు అమ్మవారు కలిసి ఉంటారు. శ్రీ శివ శివశక్తి ఏకరూపిక లలితాంబిక.
ఆ! అదేలే.
బాణలింగం అయితే అందులోనే అమ్మ అయ్య కలిసి ఉంటారు.
హ్మ్.
లేదు నువ్వు సాకారంగా చూసుకుంటే తల్లి తండ్రి ఇద్దరు ఉంటారు.
హ్మ్.
ఆ కనుక ఆ రోజు వాళ్ళిద్దరి కళ్యాణం చేసుకుంటారు. అంతే తప్ప ఖచ్చితంగా శివరాత్రి రోజునే శివపార్వతి కళ్యాణం జరిగింది అని లేదు. శివపార్వతుల కళ్యాణం ఫాల్గుణ మాసంలో జరిగింది.
ఇప్పుడు ఉపవాసం ఉంటారు. పొద్దున్నుంచి ఉపవాసం ఉంటారు. రాత్రి అభిషేకం చేసుకుంటారు. జాగరణ చేస్తారు కదా! జాగరణ చేసే సమయంలో చాలామంది జపం జపం చేస్తుంటారు. పురాణాలు చదువుతూ ఉంటారు. ఆ రెండిట్లో ఏ అసలు ఏం చేయాలంటారు జాగరణ సమయంలో అసలు?
సాధారణంగా జాగరణ అంటే నిద్రపోకుండా ఉండడం అని అనుకుంటారు చాలామంది, కానీ కాదు.
హ్మ్. అవును.
పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని జాగురత, జాగురకత అంటే ఎరుక, తెలుసుకోవడమే జాగరణము ఇన్ the sense ఆయన యొక్క తత్వాన్ని తెలుసుకోవడం.
హుహు.
అలా తెలుసుకునేటటువంటి విషయాల్లో నవవిధ భక్తులు ఉంటాయి. ఆ నవవిధ భక్తుల్లో ఎవరు ఏ దాన్నైనా చూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్, శివుని యొక్క తత్వము కొంతమంది స్టోరీస్, పురాణాలు ఎవరైనా చెప్తే తెలుసుకోవాలి అనుకుంటారు. తెలిసిన వాళ్ళు ఆల్రెడీ ఇందులో లెవెల్స్ ఉంటాయి.
అవును.
శివుడి గురించి తెలుసుకోవాలి అనుకునేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫస్ట్ లెవెల్ తెలుసుకున్నారు, ఆయన యొక్క తత్వం అర్థమైంది. సెకండ్ లెవెల్ ఏంటిది? ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానం చేయడం.
ఆచరించడం. ధ్యానం చేయడం.
థర్డ్ లెవెల్ ఏంటిది? ఆ ధ్యానంలో మమేకమైపోవడం.
హ్మ్.
ఫోర్త్ లెవెల్ ఏంటిది? ఆ నీ తత్వము ఆయన తత్వము ఒకటే అని తెలుసుకోవడం.
అదే.
ఐదవ తత్వం ఏంటిది? నా మా శివ య, నీ తత్వము నా తత్వము ఒకటే అని తెలుసుకున్నాక నా రుద్రో రుద్రమర్చేతు, నువ్వు నేను ఒక్కటే.
ఆహా! హ్మ్. హుహు. అహం బ్రహ్మాస్మి అంటారు.
బ్రహ్మ కూడా కాదు ఇక్కడ, నా రుద్రో రుద్రమర్చేతు, బ్రహ్మ కన్నా రుద్రుడు ఎక్కువ కదా, అందుకని నా రుద్రో రుద్రమర్చేతు.
హ్మ్. అంటే సాధారణంగా అభిషేకం చేయాలంటారు. ఒకవేళ శివుడికి చాలామంది గుడికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, కొంచెం అనారోగ్యరీత్యా. అలాంటి వాళ్ళు ఇంట్లో అభిషేకం చేసుకోవచ్చు. అసలు శివలింగం ఇంట్లో పెట్టుకుని అభిషేకం చేసుకోవచ్చు అంటారా?
శివలింగం లేనటువంటి ఊరు ఉండకూడదు, శివలింగాన్ని అర్చించినటువంటి ఇల్లు ఉండకూడదు.
ఆహా!
అయితే లింగానికి భేదాలు ఉంటాయి.
హ్మ్.
అంగుష్ట మాత్రం ఈ యొక్క బొటనవేలు కన్నా కింద ప్రమాణంలోనే ఉండాలి, కానీ బొటనవేలు కన్నా పైన పై సైజులో శివలింగాలు ఇంట్లో ఉండకూడదు.
హుహు.
ఎందుకంటే ఉంటే దానికి ఎక్కువగా ఆహారం పెట్టాల్సి వస్తుంది, ఎక్కువ నైవేద్యం పెట్టాల్సి వస్తుంది, దాని పూజలన్నీ విశేషంగా చేయవలసి వస్తుంది.
అవును. హ్మ్.
అందుకే చిన్న శివలింగం పెట్టుకోవచ్చు ప్రతిరోజు.
హ్మ్.
చిన్న గిన్నెలో కొంచెం నీళ్లు పోసుకొని ఆ నీళ్ళలో శివలింగం పెట్టుకొని డ్రై ఫ్రూట్స్, ఏ పండో ఫలమో, ఇంత అటుకులు బెల్లము ఏవో కొంచెం నైవేద్యం పెట్టుకొని ప్రతిరోజు శివుణ్ణి ఆరాధించవచ్చు. ప్రతిరోజు కుదరకపోతే కనీసం సోమవారం సాయంత్రము ప్రదోష సమయంలో ఐదు నుంచి ఎనిమిది లోపు ఇంత పంచామృతాలతో కలిసి గంధం బొట్టు పెట్టి ఏదో ధూపము చిన్న పూజ చేసుకొని నమస్కారం చేసుకున్నా చాలు పరమేశ్వరుడికి. శివలింగం అనేది ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. శివలింగం ఉండనటువంటి ఇల్లు శ్మశానంతోనే సమానం, శాస్త్రమే చెబుతుంది.
హుహు. ఆ రోజు రాత్రి ఇప్పుడు శివరాత్రి నాడు ఎలాంటి అభిషేకం చేస్తే ఎక్కువ పుణ్యం ఉంటుంది? అలా ఏమి ఉండదంటారా?
నీ భక్తితో అభిషేకం చేయమని చెప్పాడు పరమేశ్వరుడు. నీకు అక్కడ వస్తుగుణం భేదమే లేదు.
హ్మ్.
ఈ సృష్టే ఆయన అయినప్పుడు దేంతో చేసినా ఆయనకే కదా.
అంతే.
నీ భక్తి, నువ్వు ఆయనకేమిస్తున్నావు అన్నదే చూస్తాడు. నువ్వు దేంతో అభిషేకం చేస్తున్నావు, ఏ నైవేద్యం పెడుతున్నావు అనేది అస్సలు చూడడు. నీ మనస్సు. అందులో శివుడి గురించి ప్రత్యేకంగా అసలు చెప్పవలసిన అవసరమే లే, ఆయన భోలాశంకరుడు.
హ్మ్.
నీ భక్తికి లొంగుతాడు తప్ప నువ్వు ఏదో ఇస్తున్నావు అని అంటే నాకు అవసరమే లేదు కదా.
హ్మ్.
ఆయనకేం కావాలి? ఆయన ఒక బైరాగి, ఆయనకు పొగడతలు సెట్ కావు, ఆయనను ఎవరో తిడతారు అన్న భయము లేదు. తిట్టినా పొగిడినా ఆయన నిరాకార నిర్మల నిర్ నిత్య ఇవన్నీ ఆయనే కదా.
నిర్ నిత్య నిర్గు నిర్గుణ స్వరూపులు. అవును.
నిజంగా తిట్టినా ఆయన ఏం మాట్లాడు, నువ్వు పొగిడినా ఆయన ఇది చేసుకోలేడు.
హ్మ్.
అంటే స్థితప్రజ్ఞత్వం అనేది ఆ ఈశ్వరుడికి మాత్రమే.
హ్మ్.
అందుకే ఈశ్వరో స్థితప్రజ్ఞ, అలాంటి స్థానం మనకు రావాలి. అప్పుడే శివుని యొక్క పూర్ణమైన తత్వం మనకు అర్థమవుతుంది.
ఓకే గురూజీ, ధన్యవాదాలండి.
నమస్కారం.
చూసారు కదా, మరొక టాపిక్తో కలుద్దాం.